Friends, welcome back to my new channel. నేనైతే ఆన్లైన్లో కమ్మలు ఇయర్ రింగ్స్ ఆర్డర్ చేసిన, ఎలా వచ్చినాయో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఎలా వచ్చినాయో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాగా పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, నాలుగు సెట్స్, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఓపెన్ చేసి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, నాలుగు సెట్స్. ఈ నాలుగు సెట్లు కలిసి వన్ సిక్స్టీ ఫైవ్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చినాయి. దీంట్లో కమ్మలు మాత్రం బాగా వస్తాయి మీషోలో. చూడండి ఫ్రెండ్స్, నాలుగు సెట్లు కలిసి వన్ సిక్స్టీ ఫైవ్. చాలా బాగున్నాయి కదా. అన్నీ కూడా బుట్ట కమ్మలే. బుట్ట కమ్మలే ఎందుకు పెట్టినా అంటే, లాస్ట్ టైం నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన మా అక్క వాళ్ళ పాపకి ఇచ్చిన. పాపం తను ఒక ఫంక్షన్లో ఆ కమ్మలు మిస్ అయినాయి. సో అట్లా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ కోసమే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, వన్ సిక్స్టీ ఫైవ్కి నాలుగు సెట్లు, చాలా అంటే చాలా బాగున్నాయి.